చీరాల నియోజకవర్గ ఓటర్ మహాశయులారా, నేను మీ రవికుమార్ శీలం, సామాజిక కార్యకర్తని. నమస్కారం. ఈరోజు తారీఖు మే నెల 4వ తారీఖు 2024 సంవత్సరం. అంటే మరో 9 రోజులు మాత్రమే మన చీరాల భవిష్యత్తుకి ఏ నిర్ణయం తీసుకుంటాం అనే దాని మీద ఇంకా సమయం 9 రోజులు మాత్రమే ఉంది. అయితే ఈరోజు ఈ వీడియో ఆరో వీడియోగా మీ ముందుకు వస్తున్నా. ఈరోజు పర్టికులర్గా పోస్టల్ బ్యాలెట్ ఓట్లు. పోస్టల్ బ్యాలెట్ ఓట్లు అంటే మీ అందరికీ తెలిసిందే. ఎవరైతే ఉద్యోగ ధర్మంగా వారి వారి విధుల్లో ఉంటారో వారు ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయటం కుదరదు కాబట్టి వారికి ముందుగా పోస్టల్ బ్యాలెట్లు ఇస్తారు. వీరందరూ ఎవరు? వీరు ఈ సమాజం గురించి, గత చరిత్ర గురించి, ఈ అణగారినటువంటి ప్రజల యొక్క అవసరాలు, రాజ్యాంగం, ఇలా అనేక రకాల పుస్తకాలు చదివి ఒక పరీక్షల్లో ఉత్తీర్ణులై ఉద్యోగాల్లోకి వస్తూ ఉంటారు. అంటే వీళ్ళని ఒక మాటలో చెప్పాలంటే కాస్త మేధావులు, ఇంకా ఇంటలెక్చువల్స్ అని అంటాం. అంటే సమాజాన్ని చాలా దగ్గరగా చూస్తూ గమనిస్తూ ఉండేటువంటి మనుషులు. వీరు ఎలక్షన్ నియమావళి నిబంధనల ప్రకారం డైరెక్ట్గా వీళ్ళు ఏ పార్టీతో కలిసి ఉండకూడదు, వారి తరపున ప్రచారం చేయకూడదు అనేటువంటి ఒక ప్రాథమిక రూల్ ఉంటుంది. ఇటువంటి ఓట్లు మన చీరాల నియోజకవర్గంలో దాదాపు 3000 చిల్లర ఉన్నాయి. ఈ వీడియో ఎంతమందికి రీచ్ అవుతుందో తెలియదు, కానీ రేపు వీళ్ళు పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు ఎక్కువగా ఏ సింబల్కి వెళ్ళినాయి, ఏ వ్యక్తికి వెళ్ళినాయి అనేటువంటిది ప్రభావం ఆ యొక్క నియోజకవర్గం మీద చూపిస్తూ ఉంటుంది. అంటే మేధావులు ఏం ఆలోచించారు, చదువుకున్న వ్యక్తులు ఏం ఆలోచించారు అనేది సుస్పష్టమవుతుంది. కాబట్టి ఉద్యోగ బాధ్యతలు ఉన్నటువంటి సోదరులారా, ఆఫీసర్లారా, మీ నిర్ణయం మిగతా వాళ్ళకి ఆదర్శంగా ఉండాలి అంటే చీరాల నియోజకవర్గ అసెంబ్లీ పోటీలో 15 మంది వ్యక్తులు ఉన్నారు. ఆ 15 మందిలో ఎవరు చీరాల కోసం నిజాయితీగా, నీతిగా నిలబడి ప్రశ్నించి చీరాల ఉన్న సమస్యల్ని సాల్వ్ చేస్తారో అది గమనించండి.
ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల, సారీ, వాటి రాజకీయ పార్టీల ప్రతినిధులు ఇక్కడ ఆల్మోస్ట్ పోటీలో ఉన్నారు. కరణం వెంకటేష్ గారు అయితేనేమి, కొండయ్య గారు అయితేనేమి, మరో జాతీయ పార్టీ నుంచి కృష్ణమోహన్ గారు అయితేనేమి. దేశ పరిస్థితులు, రాష్ట్ర పరిస్థితుల గురించి మీకు ఇంకా బాగా తెలుసు. ఎవరు ఏ ఓటు ఎవరికి వేసినా అది అంతిమంగా ఒక దగ్గరికి వెళ్తుంది. వారు ఈ దేశాన్ని, ఈ ప్రజల్ని ఏ విధంగా చేయాలనుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, ఆల్రెడీ ఏం చేశారు. ఒక చిన్న ట్రయల్ బేస్ కిందే మణిపూర్ ఘటన అయితేనేమి, మనకి హక్కుగా లభించినటువంటి విభజన హామీల్లో హక్కుగా లభించినటువంటి ప్రత్యేక హోదా అయితేనేమి, విశాఖ ఉక్కు అయితేనేమి, కేర్లెస్ లెక్కలేనితనంగా వారు పరిపాలన చేస్తుంటే ప్రశ్నించాల్సినటువంటి ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం అయితేనేమి, జనసేన అయితేనేమి, పరిపాలకుడు జగన్మోహన్ రెడ్డి అయితేనేమి దాసోహమై కూర్చున్నారు. ఈ విషయాలన్నీ మీకు బాగా తెలుసు. మీరు ఇచ్చేటువంటి రిజల్ట్ సమాజం మీద ప్రభావం చూపిస్తుంది. నేను రవికుమార్ శీలం అనే నేను లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ తరఫున బావి గుర్తుతో నేను ఆ పోస్టల్ బ్యాలెట్లో ఎగ్జాక్ట్లీ సెంటర్ పాయింట్లో 8వ నెంబర్ దగ్గర ఉంటాను. చీరాల్లో నేను ఏ విధంగా చీరాల నియోజకవర్గం మొత్తం సమస్యల మీద ఏ విధంగా ఫైట్ చేశాను అనేది చాలామంది ఆఫీసర్లకు తెలుసు. కొంతమంది ఆఫీసర్లు ఇప్పటికే నన్ను వ్యక్తిగతంగా అభిమానించి మా పోస్టల్ బ్యాలెట్ ఓటు మీకేనని చెప్పి నన్ను ప్రోత్సహిస్తున్నారు. చాలా సంతోషం. వారికి పేరు పేరున నమస్కారాలు. మిగతా వారికి కూడా ఈ విషయాన్ని, ఈ వీడియోని షేర్ చేసి మీ అమూల్యమైన ఎంతో ప్రభావం చూపించేటువంటి మీ ఓటుని, మీ పోస్టల్ బ్యాలెట్ ఓటుని రవికుమార్ శీలం అనేటువంటి సామాజిక కార్యకర్త అయిన నాకు మీరు వేయటం వల్ల మీ ఓటుకి ఇంకా వాల్యూ పెరుగుతుందని, తద్వారా చీరాల సమస్యలకి నేను కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.